వావ్, స్మెల్ కూడా బాగా తెలుస్తుంది కదా. ఏం కావాలి? హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. వాళ్ళ అన్నయ్య బయటికి వెళ్ళాడు, సాయిరాము. ఇంట్లో మొన్న చెక్కలు చేశాను కదా, అయిపోయి ఎన్నో చేయలేదులేండి, కొద్దిగా చేశాను. టేస్ట్ చాలా బాగా నచ్చింది మా వాళ్ళకి, మళ్ళీ చేస్తాను. కానీ ఇదిగోండి బయటికి వెళ్తే ఇంకా ఏదోటి స్నాక్స్ ఏదోటి తీసుకొస్తూ ఉంటాడు. ఇదిగోండి జంతికలు తీసుకొచ్చాడు. ఇంకా హారికకి అది ఇప్పుడు హాలిడేస్ ఏమాట, ఒక వారం రోజులు మరి ఐదు రోజులు తెలియదు కానీ హాలిడేస్ అయితే ఉన్నాయి సోమవారం నుంచి. ఇదిగోండి ఆగ్రా మిచ్చిరి, చిట్టి జంతికలు, గులాబీ పువ్వులు, మరమరాలు ఇంకేయో తీసుకొచ్చాడు. నేను ఇప్పుడే చూసాను, నైట్ తీసుకొచ్చాడు, ఇంకా అక్కడ పెట్టేయని చెప్పేసి చూడలేదన్నమాట. కత్తిరి కట్ చేస్తాను. ఏం చేస్తున్నారండి అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చక్కగా మేమైతే ఇంకా ఇదిగోండి చూసారు కదా, మొన్న బర్త్డే ఫంక్షన్కి అదే వెళ్ళొచ్చాము. ఇంకా వినాయక చవితి పనులు చేసుకుంటున్నాం. ఇవి వినాయక చవితికి ముందే మాట నేను చేస్తున్నాను, కానీ అటు ఇటులో వస్తాయిలేండి వీడియోస్ అయితేనే. హరి ఏం కావాలి నీకు? గదివేను ఈ ఎందుకు అని కోపం వచ్చినట్టుంది, చెప్తాను. హరి కేకేస్తున్నానా? ఏం కావాలి? తలస్నానం చేసి వచ్చి
నాకు అవి కావాలి.
కత్తి తెచ్చుకో వెళ్ళి, అయితేనే పర్వాలేదులే, వెళ్ళు కత్తి తెచ్చుకో, కట్ చేద్దాం. ఈ చిట్టి జంతికలు బాగుంటాయండి, ఇవి మాకు ఇక్కడ బా అన్నీ ఉంటాయి. మరి సాయి ఎక్కడ తీసుకొచ్చావమ్మా ఇవి? షాప్లో తీసుకొచ్చాడని మాకు తెలుసు, ఎక్కడా అని అడుగుతున్నాను. మన వాళ్ళు రావులపల్లి ఎవరైనా ఉంటే తెచ్చుకో.
మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో.
మీ ఫ్రెండ్ వాళ్ళ షాప్లోనా?
అదే మా డాన్ బాస్కో డాన్ బాస్కో స్కూల్ దగ్గర ఉంటుంది కదా అక్కడ.
అది మా ఫ్రెండ్ వాళ్ళ షాపే, నా చైల్డ్హుడ్.
మీ ఫ్రెండ్ వాళ్ళ షాపా? ఓహో, చైల్డ్హుడ్ ఫ్రెండ్. ఏ ఎందుకు ఓపెన్ చేయనా? తింటారా? ఏదో ఒకటే ఓపెన్ చేస్తాను.
అది ఓపెన్ చేయండి, అది తిందాం. ఓపెన్ చేస్తుంది.
నా టేస్ట్ ఉందో
ఎందుకే డాడీ కోసం స్పెషల్గా తెచ్చిన అది ఇది
మరమరాలు డబ్బాలో వేసి హారిక డాడీ తీసేసుకున్నారేమో అయితేనే, నేను చూడలేదు.
పక్కన చూపిస్తానా?
ఏం తెచ్చా
చూపిస్తాను.
ఏ మరి డాడీ తీసారేటి ఇప్పుడు? నేను వీడియో చేద్దాము, చిట్టి మిర్చి తెలుసు కదా మీకు, చిట్టి మిర్చి పులుసు చేద్దామని అనుకుంటున్నాను.
ఇంకో డాడీ కోసం తెచ్చింది
ఇదేంటి తేనా? ఇది డ్రై ఫ్రూట్స్తో తేనె.
డ్రై ఫ్రూట్స్. అదే తేనెలో వేసిన డ్రై ఫ్రూట్స్.
ఎంత పడింది ఏంటి ఇది?
హండ్రెడ్ రూపీస్ పడింది అది.
వన్ ఫిఫ్టీ ఉంది కానీ వన్ హండ్రెడ్ పడిందా?
హండ్రెడ్ రూపీస్ పడింది.
బాగుంటాయిలే, రోజు ఒక స్పూన్ తింటే సరిపోతుంది.
అంటే జస్ట్ ఒక స్పూన్.
సరే అండి, మనమైతే ఈరోజైతే లంచ్కి వాళ్ళకి ఇంకా వంట చేస్తున్నాను, ఆకలేస్తుందంట, వాళ్ళు తీసుకుంటానన్నారు.
నేను టేస్ట్కేనా?
సరే అని చెప్పేసి రాత్రి పట్టుకొచ్చినట్టున్నాడు, నేను ఇంకా చూడలేదా కదా. నాకు కూడా ఇవ్వండి రా ఒక జంతుకు, నాకు కూడా ఇవ్వండి.
ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మార్కెట్కి వెళ్ళారండి. మార్కెట్కి వెళ్తే మా వారికి ఏదైనా ఇలాగ బజ్జీ ఇష్టం అండి. ఎక్కువగా వీళ్ళు బజ్జీ ఇష్టంగా తింటారు. నేను అంత ఇష్టంగా తినగాని వీళ్ళు పచ్చిమిర్చి బజ్జీ అది ఇష్టంగా తింటారు.
ఇంగమ్మ.
అయితే ఇంకా వంట అయ్యే లోపల కొంచెం ఆకలేస్తుంది, స్నాక్స్ పెట్టమంటే అవి తింటున్నారు. ఇదిగోండి చిట్టి మిర్చితోటి పులుసు అయితే చేస్తున్నాను. చిన్ని చిన్ని మిర్చి కూడా ఉన్నాయి. కొన్ని బజ్జీలు వేసుకున్నా బాగుంటుంది, పులుసు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను పులుసు పెడుతున్నాను ప్రస్తుతానికైతేని. ఉల్లిపాయలు అవి కట్ చేసి ఉంచాను. అలాగే ఇంగ్రీడియంట్స్ అయితే ఎల్లుల్లిపాయలు, అల్లం, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక నాలుగంటే నాలుగు లవంగ మొగ్గలు, ధనియాలు, జీలకర్ర. అయితే మిర్చి పులుసు అంటే మాకు ఎక్కువగా బంతుల్లో అది వేస్తుంటారన్నమాట, బాగుంటుంది. మిర్చి అనేది మటుకి కారం లేకుండా ఉంటే బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే కారం ఉంటే పిల్లలు అయితే ఎంజాయ్ చేయలేరు కదా, స్పైసీ ఇష్టపడరు కదా. కాబట్టి మీరు పిల్లలు ఉన్నవారైతే ఇలాంటి ఇది కారం లేని బజ్జీ మిర్చి మాట. ఈ చిట్టి మిర్చితోటి పులుసు అయితే చేసుకుందాం. మసాలా అన్నీ ముందుగానే పెట్టుకున్నాను కదండి రెడీ చేసుకుని. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఉల్లిపాయలు ఉప్మాలా కట్ చేసేసి చేపల పులుసుకి ఎలా అయితే చేసుకుంటామో అలా మనం కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. చేపల పులుసుకి ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలాగే బాగుంటుందండి. మాకు ఇటు సైడు బంతుల్లో అది అంటే ఎక్కువ వంటకాలు చేసినప్పుడు మిర్చి పులుసు కూడా బాగా చేస్తారు. మనకి ఈ చిట్టుమిర్చి ఈ చిట్టుమిర్చి వల్ల ఏంటంటే కొంచెం స్పైసీ తక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా మార్కెట్లోకి వచ్చినప్పుడు బజ్జీలకి ఇలా కూరకి ఒక్కసారి తెచ్చుకుంటే రెండు రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట, మూడు రకాలుగా కూడా చేయొచ్చు. ఉల్లిపాయలు అవి సన్నంగా కట్ చేసాను. ఇంక ఇందులోకి పచ్చిమిర్చి అది ఏం వేయను నేను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చితోటే కదా మనం పులుసు పెట్టుకుంటున్నాం. చిట్టి మి చిట్టిమిర్చితోటి ఇది దొరికితే కనుక బజ్జీలు అవి సూపర్ వస్తాయండి. నేనైతే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను కదా, ఏంటి నేను తీసుకోలేదు, నా కోసమే.
ఇయ్యో తిన్నావా తినలేదు ఇంకా? తిని నీరసం నీరసం
అయ్యో బాబాయ్ ఫస్ట్ టైం ఏమో నెతుక్కొని కూడా మీ అన్నయ్య గారు మనకి.
నేను ఎప్పుడు ఎత్తుకుంటాను ఉంటాను, నువ్వు ఎప్పుడు అలాగ అంటాను ఉంటాను.
ఆహా అనకపోతే ఎలా మరి, అనాలి. అనకపోతే ఎలాగండి, వాళ్ళు ఎంత చూసినా చూడలేదని అనాలి, మళ్ళీ చూస్తూ ఉంటారు అన్నమాట. లాజిక్ అది, అంతే కదా. శారీస్ కొనలేదనా కొంటున్నా కొనలేదు కొనలేదనే చెప్పాలి, లేకపోతే కొనరు మళ్ళీ మనకి ఉన్నాయి కదా అంటారు, ఇప్పటికే అంటూ ఉంటారు. ఇదండి. ఇంకా నేనైతే ఈరోజు పిల్లలు అది ఇంట్లో ఉంటే చక్కగా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారనుకోండి, పాపం నాకైతే కొంచెం వాళ్ళ వీడియోస్ ఆపి నేను చేసుకోవాల్సి వస్తుంది ఒక్కోసారి. పాపం వాళ్ళకి ఇలా కుదరట్లేదు అన్నమాట, టైమింగ్ అసలు కుదరట్లేదు. ఇప్పుడైతే ఈ మసాలా ఆడేసి మళ్ళీ మీకు చూపిస్తాను. మసాలా ముద్ద అయితే నూరేసానండి, ఇలా చూపించు. ఇలా బరక బరకగా చేపల పులుసుకు నూరుకున్నట్టు నూరుకోవాలన్నమాట.
పచ్చిమిర్చి,
అయితే పచ్చిమిర్చి మట్టుకి ఇలా మధ్యలో కొంచెం నాటు పెడుతున్నాను ఈ మిర్చికి. చూసారు కదా, ఒక అరకే పావు కేజీ ఉంటాయేమో అండి, అర కేజీ ఉండవు కానీ లైట్ వెయిట్గా ఉన్నాయన్నమాట ఇవి.
పుట్టుమిర్చి,
రెండు రోజులైందండి తీసుకొచ్చి. నేనేమో ఫ్రిడ్జ్ ఖాళీ లేక ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. వెజిటేబుల్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టట్లేదండి. మ్యాక్సిమం కొత్తిమీర, కరివేపాకు అటువంటివి తప్ప ఇంకా ఏవి పెట్టట్లేదు నేను.
ఉడకట్లేదు కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన వెజిటబుల్స్ మళ్ళీ కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి.
ఇబ్బంది పెడుతున్నాయి.
అందుకని బయటే ఉంచేసి ఫ్రెష్గా ఎప్పుడు కావాలితే అప్పుడు మన టెర్రస్ మీద ఉన్నాయి వాక్కాయలు అలాగా గో గోంగూర కొన్ని అలాగా కోసుకుంటున్నాను, కొన్ని ఏమో ఇది ఇలాగా తెప్పిస్తున్నాను ఎప్పుడప్పుడు. ఇంకా ఏం బీరకాయలు కానీ ఏం పాదులు పెట్టట్లేదు అన్నమాట. పైన కూడా ప్రస్తుతానికి కుదరట్లేదు నాకు. ఇదిగోండి మిర్చి. మనం ఆంధ్ర వాళ్ళమే కాదు, ఎవరైనా వంటలు అనేటప్పటికి ఎన్నో రకాలు కదా, ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు.
బిజీ బిజీ.
నెల్లూరు, అలాగే తెలంగాణ, ఆంధ్ర, నెల్లూరు చేపల పులుసు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కదా.
నెల్లూరు చేపల పులుసు నాకు ఫస్ట్ అదే గుర్తొస్తుంది ఫస్ట్.
కానీ ఏదైనా ఎన్ని వంటలైనా వెజ్లో కూడా రకరకాలుగా నాన్ వెజ్ టేస్ట్ వచ్చేలా కూడా వెజ్లో కూడా చేస్తూ ఉంటాము. అందులో ఇది కూడాని నిజంగా చెప్తే నమ్మరు, చేపల పులుసులా ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్పైసీ ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. కొంచెం కారం మిర్చి అది తగిలిన ఘాటు ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది అన్నమాట. ఇప్పుడైతే ఇవి నాట్లు పెట్టేశాను కదా పచ్చిమిర్చికి, మనం ఇంకా కర్రీ రెడీ చేసుకుందాం. ఇది పులిమకాని అంటారు కదా అది మాట. అన్నయ్య బయటికి వెళ్తే ఏ ఒకటి తీసుకొస్తూ ఉంటాడు చూసి. నేను కళాయిలు ఇక్కడ పెట్టాను. ఇప్పుడు ఇందులో పులుసు పెట్టుకుందాం. మొన్న నేను ఒక వీడియో చూసాను అనమాట, షార్ట్ ఛానల్లో జెంట్సే చెప్పారన్నమాట, సేవండి యూజ్ చేయొచ్చా అని చాలామంది యూజ్ చేయకూడదు అంటున్నారని. అంటే నేను కూడా అలాగే చెప్పాను కదా మీకు. అయితే ఎక్కువ హీట్ చేస్తే మంచిది కదంట సేవండి. ఎక్కువసేపు వంటలు, ఎక్కువ వంటలు ఉంటాయి కదండి, బాగా హీట్ చేసి చేస్తూ ఉంటాం కదా, అటువంటిది మంచిది కాదు. కానీ లేదా కామన్గా ఒక పది పది నిమిషాల్లో చేసుకునే వంటలకైతే అంత హాని ఏమి ఉండదు సేవండి వల్ల. అల్యూమినియం కదా, మన ఫుడ్లో కూడా మనకి వస్తూ ఉంటుంది అల్యూమినియం, అంత ప్రమాదమే కాదు అన్నారు. అసలు ఎంతవరకు రైటో నాకైతే తెలియదు, కామెంట్లో మెన్షన్ చేయండి. అప్పుడైతే తినకూడదు అన్నారు కాబట్టి స్టీల్ మీద అందరం కూడా ఇప్పుడు స్టీల్ కానీ లేదంటే ఇత్తడి ఎప్పుడు ఉన్నదే, ఇత్తడి మట్టి కుండలు ఇవన్నీ ఎప్పటి నుంచో మన చిన్నప్పటి నుంచో వండుతారు, అవన్నీ తెలుసు. ఈ ఈ మధ్యకాలంలో అయితే సీవండి వండకూడదని తెలిసింది. అది ఓ షార్ట్లో చూస్తే అది కరెక్టా కాదో నాకు తెలియదు, కానీ ఒకళ్ళు చెప్పారన్నమాట, అల్యూమినియం ఎక్కువ హీట్ చేయకపోతే పర్వాలేదు అన్నట్టుగాని. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. కరివేపాకు ఇదిగోండి చెట్టుది కోసాను. ఫస్ట్ కొద్దిగా పులుసు అనేటప్పటికి మెంతులు వేసుకుంటాం కదా, మెంతులు మంచి టేస్ట్గా ఉంటాయి కదా. ఇప్పుడే కడిగేసి వాష్ చేస్తాను. మసాలా కూడా ముద్ద వేసేద్దాం. ఇది
పచ్చివాసన పోయేలా ఆగాలి.
వీడిన్ని కబుర్లు చెప్తాడండి, కనీసం వంటగదిలో ఎక్కడ ఏ సామాను ఉన్నదో కూడా వీడికి తెలీదు. మీరు ఇలా చెప్తుంటే వీడు ఏదో నాకు హెల్ప్ చేస్తాడేమో అనుకుంటున్నారేమో, అస్సలు ఇంకా సాయిరామే బెస్ట్ అన్నమాట నాకు. పాపం హారిక కూడా, చిన్నోడు వాళ్ళ డాడీ అస్సలు కిచెన్లో గ్యాస్ కట్టడం కూడా రాదండి. మా వాళ్ళు అయితే ఇటు తిప్పుతున్నా అటు తిప్పుతున్నా అంటారు. మా సాయిరామ్ అది పర్వాలేదు కానీ
నాకు వచ్చామా మళ్ళీ గ్యాస్ కట్టడం రాకుండా ఉంటాను.
రా అయితే పర్వాలేదు. వచ్చా గ్యాస్ కట్టడం వచ్చా అయితేనే మంచి విషయం, చాలా పెద్ద విషయం కూడా, నేర్చుకోవాలి అని చెప్తున్నాను నేను. ఇదిగోండి పసుపు, కొద్దిగా సాల్ట్. మన పిల్లల్ని మనం ఎంత గారాబం చేసినా కానండి వీళ్ళ పని వీళ్ళు చేసుకునేలా ఉండాలి. ఎప్పుడైనా వీళ్ళకి అత్యవసరంగా కుక్ చేసుకోవాలి, వండుకోవాలి అనుకుంటే కనుక మనం నేర్పించడం వల్ల బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు, ఇప్పుడు పిల్లలైతే అబ్బాయిలు అందరూ చక్కగా బయట హాస్టల్ అది ఉండేవాళ్ళు, లేదంటే రూమ్ తీసుకుని ఉండేవాళ్ళకి అదైతే వంట ఖచ్చితంగా నేర్చుకుంటున్నారు. డాడీ వాళ్ళని సౌండ్ తగ్గించమను, దయ్యం సినిమా చూస్తున్నారు.
సినిమా చూస్తున్నాను హ్యాపీగా డాడీ అలా.
దయ్యం సినిమా మళ్ళీ హర్రర్ మూవీస్ అంటే ఎంత ఇష్టమో, మళ్ళీ భయపడుతూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. ఇదిగోండి ఇంకా నేనైతే ఇప్పుడు ఒక్క టమాటా అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దోరగా వేగిపోయినాయి అన్నమాట, పడితే చాలు వాళ్ళకి. ఇదిగోండి టమాటా కూడా వేసాను. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా కావాలితే వేసుకోండి, మీ ఇష్టం. నేను కొంచెం వేయించి పెట్టిన జీలకర్ర పొడి ఉంది, అది వేద్దామని ఇంకా వేయలేదు. నూనెలో కొంచెం మెంతులు జీలకర్ర కూడా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది టేస్ట్ అది. మెంతి పొడి ఒక కొంచెం అర స్పూను వేసుకుంటే బాగుంటుంది. పులుసు కదా, మనకు మంచి టేస్టీగా అనిపిస్తుంది. కారం అయితే వేసాను. ఇది కొంచెం వేగనిద్దాం, టమాటాలు అన్నీ వేసాం కదా. పచ్చిమిర్చి ముచ్చుకుతోటే వేస్తున్నాను. రైస్ అయిపోతుంది. ఇది కొంచెం దోరగా వేగనిద్దాం, ఒక పది నిమిషాలైనా వేపుకుందాం. ఇదిగోండి చాలాసేపు మగ్గపెట్టాను, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇది కాస్త ఒక పది నిమిషాలు ఉడకపెడదాం. కొంచెం చింతపండు అయితే నానబెట్టానండి పులుసుకి. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వా, స్మెల్ కూడా బాగా తెలుస్తుంది కదా. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం.
ఇదిగోండి, అయిపోయింది, పర్వాలేదు, మగ్గిపోయింది. ఇప్పుడు మనం కొంచెం చింతపండు అనేది వేసుకుందాం పులుసు. ఇప్పుడు చింతపండు గుజ్జు అది వేసేసాను కదా పులుసు అదిని, ఇది కొంచెం మరగాలన్నమాట మనకి. కొంచెం దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకుందాం. ఇల్లంతా చేపల పులుసులాగా సువాసన వచ్చేస్తుంది అన్నమాట, అసలు మామూలుగా లేదు. నేనేమో ఇంకా పులుసు పిండాను కదా, మరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి టీవీ చూస్తుంటే ఆయన అన్నారన్నమాట, ఇల్లంతా సువాసన వచ్చేస్తుంది, అయిపోయిందేమో వెళ్ళి చూడని. సరే అని చెప్పేసి వచ్చానమాట. ఇదిగోండి ఎలా పొంగుతుంది చూసారు కదా. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేద్దాము, సిమ్లో పెడదాం. ఈ డాడీ కొయ్యమన్నారు బత్తకాయ ఉంటే కోసాను. వేడి వేడిగా చిట్టి చిట్టిమిర్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఒకసారి, లుక్ వైజే కాదు టేస్ట్ కూడా. ఇప్పుడే ఉప్పు చూసాను, ఉప్పు సరిపోయిందా లేదని. చాలా చాలా బాగుంది. ఇంకా ఆయిల్ కావాలితే ఎక్కువ వేసుకోండి, నేను ఎక్కువ వేసాను. అంతకు మించి ఎక్కువ వేసినా అంటే నూనె టేస్ట్ వచ్చేస్తుంది. మనం డైనింగ్ టేబుల్ దగ్గర పట్టుకెళ్ళిపోదాం. ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు కదన్నమాట భోజనానికి, తీసుకెళ్ళిపోదాం. ఇదిగోండి ఇంకా పులుసు అయితే మిర్చి పులుసు రెడీ అయిపోయింది. ఈ చిట్టి మిర్చి పులుసు అయితే టేస్ట్ ఎవరు చేస్తారో మరి అడుగుతాను. సాయి దా, మంచి సువాసన. ఇంకో మిర్చి అయినా ఇందులో సి విటమిన్ ఉంటుంది అంటారు.
ఇది ఎలాగో చెప్తాను,
మిర్చి కూడా మంచిది నాన్న, ఇది కారం లేని మిర్చి కదా.
చాలా వేడిగా ఉంది.
ఫ్యాన్ అయినా
చూస్తుంటే వచ్చింది కనిపిస్తుంది, చేపల పులుసులా ఉంది.
వాసన సువాసన ఎలా ఉంది?
వాసన కూడా చేపల పులుసులాగే ఉంది నిజంగా.
నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అంటే ఉప్పు చూసాను అనమాట. నేను కూడా పెట్టేసుకుని తినేస్తే బెస్ట్ ఏమో.
అంటే ఇది మనకి నార్మల్గా పులుసు టేస్ట్ వస్తుంది అనుకో అమ్మ, మెత్తగా మధ్యలో కొరుక్కుంటూ తినేయచ్చు.
త్వరగా చెప్పేస్తే మన వాళ్ళకి. ఇదండి ఇంకా మా ఇంట్లో అయితే ఈరోజు లంచ్కి అయితే ఇది చేశాను, చిట్టు చిట్టుమిర్చి పులుసు. ఎలా ఉంది?
బాగుంది పులుసు అయితే టేస్ట్ బాగుంది.
బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
ఉడికి తింటున్నాను.
<laughs>